విషయం ఏంటంటే శబరిమలలో ఒక రూపాయి కాయిన్ ఇస్తారు. ఎందుకు రూపాయి కాయిన్ ఇస్తారంటే పండుగ రోజు పండగ రోజు విషు అనే పండుగ, ఉగాది పండుగ సందర్భంగా తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలకు ఒక రూపాయి కాయిన్ ఇస్తారు, లేదంటే బట్టలు ఏదో పెడతారు. ఆ ఆచారంగా శబరిమలలో కైనెట్టాం అంటారు దాన్ని. ఆ కైనెట్టాం అని ఒక రూపాయి మనకి ఇస్తారు. ఆ రూపాయి భద్రంగా తెచ్చుకొని మన అంటే మన గల్లపెట్టెల్లో మనం ఉన్న ప్లేస్లో మన ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి. అది పర్వదినం, కొత్త సంవత్సరాది రోజు కేరళ, అది విషు అనమాట. చాలా మంది అయ్యప్ప బర్త్డే అనుకుంటారు కానీ అయ్యప్ప పుట్టినరోజు కాదు స్వామి. మొన్న ఉత్తర ఫాల్గునే ఉత్తర నక్షత్రం రోజు మొన్న పదిహేను రోజుల కింద స్వామివారు జన్మదినం అయింది. ఇది విషు పండుగ కాబట్టి ఈ పండుగ సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు. మనం చాలా అదృష్టవంతులం, ఎందుకంటే ఈరోజు అయ్యప్ప మాలలు వేసుకో వేసుకోకపోతే మన బతుకులు అన్యాయం అయిపోతుండే. వాస్తవంగా అందరికీ తెలుసు. ఎందుకు ఒక సంవత్సరం మాల వేసుకున్న తర్వాత మళ్ళా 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 వేసుకొని శబరిమలకు నలభై ఒక్క రోజు దీక్ష చేసి ఒక్క పూట అన్నం తిని సాప మీద పండుకొని పెండ్లాం పిల్లల్ని అందరిని వదిలేసి మాలలు ఎందుకు వేసుకుంటున్నామంటే మన జీవితంలో ఆ స్వామి ఆయన అనుగ్రహంతో మన జీవితాలు మార్చేస్తున్నాడు. స్వామి మాల వేసుకుంటే కర్మ రోగాలు కూడా నివారణ అయిపోతాయి. కర్మ రోగాలు అంటే మన పెద్దలు అంటారు కదా, పోయిన జన్మలో వీడు ఏం కర్మ చేసిండో ఇట్లా పుట్టిండో అని. అలాంటి కర్మ రోగాలు కూడా నివారణ చేసేదే ఈ అయ్యప్ప స్వామి తత్వం. అలాంటి స్వామి వాళ్ళ వేసుకోవడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం స్వామి. నేను ఇక్కడ ఉన్న అయ్యప్పలకు మరీ మరీ చెప్తున్నాను, ఇది ఆషామాషి దీక్ష కాదు. మేము ముప్పై సంవత్సరాలకు పైగా అయ్యప్ప మాల వేసుకుంటున్నాము. అప్పుడున్న దీక్షకు ఇప్పుడున్న దీక్షా విధానానికి చాలా మార్పులు వచ్చినాయి స్వామి. ఈరోజు గురువులు అంటే లెక్కలేదు. ఎన్ని రకాలుగా అయ్యప్పలు, ఎన్ని అంటే ఏదో వేస్తున్నాం శబరిమల పోతున్నాం కాదు స్వామి. అయ్యప్ప మీరు ఎంత చేస్తే అంత ఫలితం వస్తుంది. ఒక బావి దగ్గరికి వెళ్ళి మనము గ్లాస్తో నీళ్ళు తీసుకుంటే గ్లాసులు వస్తాయి, చెంబుతో నీళ్ళు తీసుకుంటే చెంబులు వస్తాయి, బిందెతో నీళ్ళు తీసుకుంటే బిందెతో వస్తాయి. మనం చేసే పూజా విధానము ఎదుటి స్వామిలో మనం అయ్యప్పని చూసుకుంటే మనం ఏది అనుకుంటే అదైతే స్వామి, మన కుటుంబం బాగుంటుంది, మనం బాగుంటాము. సమాజంలో మంచి దీక్ష, ఒక మంచి పౌరుని తయారు చేస్తే అయ్యప్ప తత్వం. అలాంటి మాలేసుకున్నది మనందరము ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఈరోజు మన తల్లిదండ్రులందరూ కూడా మనం శబరిమల నలభై ఒక్క రోజు మాల వేసుకొని ఇరుముడు కట్టుకొని శబరిమలకి వెళ్ళేటప్పుడు అందరూ వస్తారు, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అక్క చెల్లె. ఎన్నో బాధలు, వాళ్ళకున్న బాధలన్నీ ఆ నెయ్యి రూపంలో మన ఆత్మ అనే ఆజ్యాన్ని అందులో పోస్తాం. స్వామివారికి మనం ఏమి ఇయ్యం, ఒక నెయ్యి మాత్రమే ఇస్తాం.
ఒక్కొక్కరు పూజలు చేస్తే ఇరవై రకాల వంటలు పెడతారు, ఫ్లైట్లలో పోతున్నారు, లక్షల రూపాయలు పూజలు ఖర్చు పెట్టుకుంటున్నారు. స్వామి ఒకటే కోరుకుంటాడు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కోరుకుంటాడు. ఆ నెయ్యి ఎన్నో బాధలు, ఎన్నో మొక్కులు. నలభై ఒక్క రోజు దీక్ష చేస్తాం స్వామి. ఈ దీక్ష మాత్రం ఎంత కఠినంగా, ఎంత పద్ధతిగా, ఎంత క్రమశిక్షణ చేస్తే మీ జీవితాలు అంత బాగుపడతాయి స్వామి. ఎందుకంటే ఏదో వేసుకున్నాము, పక్కన గురుస్వామి చెప్పిండు వేసిండు, శంకర్ గురుస్వామి చెప్పిండు వేసిండు, ఆయన లెక్క పోదాం ఆయన లెక్క చేద్దాం కాదు. మీరు ఏ విధంగా చేస్తున్నారు మీ దీక్షలా, మీ అమ్మా నాన్న వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, నీ భార్య ఆరోగ్యం బాగుండాలి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పెడుతున్నారు. నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో ముందుగా నా పరిచయం చేసుకుంటాను. నా పేరు బాలకృష్ణ గురుస్వామి, నేను ఇక్కడ సైదాబాద్లో ఉంటాను. నేను ముప్పై సంవత్సరాలకు పైగా అయ్యప్ప మాల వేసుకుంటున్నాను. నా జీవితమే మారిపోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను హైదరాబాద్ నుంచి శబరిమలకు నడుచుకుంటూ వెళ్తాను. వేణుగోపాల గురువు స్వామి మా గురువు గారు, వారితో పాదయాత్రలు చేస్తూ ఉంటాను. ఈ మధ్యకాలంలో అఖిల భారత గోసేవ ఫౌండేషన్ అని గోవును రక్షించాలని ఒక ఉద్దేశంతో నేను పోరాటం చేస్తున్నాను. గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు నడుచుకుంటూ వెళ్ళాను. ప్రధానమంత్రి గారికి ఇచ్చాను, పార్లమెంట్లో అందరికీ కూడా ఇచ్చాం. గోవు నేషనల్ యానిమల్ డిక్లేర్ అయితే రాజ్యాంగబద్ధంగా బతుకుతుందని చెప్పి మీ అందరికీ తెలుసు. ఆవును అతి కిరాతకంగా చంపేస్తున్నారు. భారతదేశ వ్యాప్తంగా రోజు యాభై వేల ఆవులను చంపేస్తున్నారు. ఈరోజు బీఫ్ ఎక్స్పోర్టేషన్లో భారతదేశము మొదటి స్థానంలో ఉండడం సిగ్గుచేటైన విషయం. మనం నమ్ముకున్న గోమాత, మనం పూజించే గోమాత, అలాంటి గోవును విచక్షణ రహితంగా చంపేస్తున్నారు. ఈ ఆవుకు అయ్యప్పకు ఏం లింక్ అయ్యా అంటే, అయ్యప్ప మాల వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆవు నెయ్యితో మాత్రం మనం అభిషేకం చేస్తాం. ఆవు పాలతో స్వచ్ఛమైన ఆవు పంచగవ్యాలు లేకపోతే ఏది లేదు. ఒక గుడి నడవాలన్నా ఎట్టి పరిస్థితుల్లో పంచగవ్యాలు, గోమూత్రము, గోమయము, ఆవు పేడ, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఇవి కా ఐదు కావాలి. కాబట్టి అలాంటి ఆవు లేకపోతే రాబోయే రోజుల్లో మన పిల్లలకు ఆవును మనము ఫోటో రూపంలో జూ పార్క్లో చూపాల్సిన దౌర్భాగ్యం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కటి మనకెందుకులే మనకెందుకో, ఈరోజు మన ధర్మాన్ని రక్షించడం మన బాధ్యత, మన గోవును రక్షించడం మన బాధ్యత. మేము తెలంగాణ అయ్యప్ప జేఏసీ అని ఒకటి స్థాపించాం. ఇంతకుముందు సేవ్ శబరిమల అని చెప్పి కార్యక్రమం చేసిన అప్పట్లో ఆడవాళ్ళను కేరళ ప్రభుత్వం పైకి వెళ్ళడానికి అనుమతించినప్పుడు మేము పోరాటం చేసినాం. ఆడవాళ్ళు పైకి వెళ్ళొద్దు, అక్కడ ఒక ప్రత్యేకమైన యంత్ర ప్రతిష్ఠ జరిగింది. స్వామివారు యోగ నిద్రలో చిన్ముద్ర దారిలో ఉంటారు. ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రతిష్టాపన సమయంలో ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రాశస్తం ఉంటుంది. స్వామివారి చిన్ముద్రధారి ఆయన యోగ నిద్రలో ఉన్న బ్రహ్మచారి కాబట్టి అక్కడికి ఆడవాళ్ళను రానియొద్దు అని చెప్పి ఒక నియమం ఉంది. దాన్ని తుంగలో దొక్కి కేరళ ప్రభుత్వం కమ్యూనిస్టు ప్రభుత్వం కాబట్టి కొందరు దుర్మార్గంగా ఈ చర్యను చేపట్టినప్పటి నుంచి మేము ఉద్యమం చేస్తున్నాం అయ్యప్ప.
మీకు తెలుసు, ఒక వ్యక్తి అయ్యప్ప స్వామిని కించపరిచినప్పుడు కూడా మనం చాలా పెద్ద ఎత్తున వారు పోరాటం చేయడం జరిగింది. ఈ వారి పేరు కూడా గుళ్ళలో మనం తీసుకోవద్దు, దరిద్రుని పేరు ఇంకా అట్లా సీనుదా, అట్లాంటి దరిద్రుల పేరు కూడా మనం తీసుకునే అవకాశం లేదు. కానీ ఆ రోజు కూడా మేము చాలా కేసులు పెట్టాము. హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేశాము, చార్మినార్ భాగ్యలక్ష్మి దగ్గర ధర్నా చేశాము. అదేవిధంగా వికారాబాద్ ఎస్పీ కోటిరెడ్డి దగ్గర మేమందరం అక్కడ కూర్చొని వారిని అరెస్ట్ చేసిన దాకా అక్కడ ధర్నా కార్యక్రమం చేసాం. అంటే మన ధర్మానికి ఎక్కడైనా ఇబ్బంది జరిగినా, మన అయ్యప్ప స్వామి తత్వానికి ఎప్పుడైనా ఇబ్బంది జరిగినా అందరం కలిసి కట్టుగా పోరాడితే చాలు స్వామి. మనకెందుకులే మనకెందుకులే అని ఊరుకుంటున్నాం. రోడ్డు మీద ఏదో మతస్థుని ఒక్కరు కొడితే వంద మంది జమ అవుతారు. మనం మనం మన పక్కనున్నోడు కొడితే కూడా మనం పోము. ఎన్ని రోజులు ఇంకా మళ్ళా మనకు బానిసత్వం కావాలనుకుంటున్నామా లేదా? మన ఆల్రెడీ ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలాయులు, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాడు పాలించిన మనని. రేపు మన పిల్లల భవిష్యత్తు ఎవరి చేతిలోనో పెడదామా, మనమే మనల్ని పాలించుకోవాలా? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మనకెందుకులే, మనం డబ్బులు ఉన్నాయి సంపాదిస్తున్నాం, మా పిల్లలు బతుకుతారంటే రేపు ఎవరో వచ్చి మన ఆస్తులు గుంజుకుపోతారు, మన అంతస్తులు గుంజుకుపోతారు, మన పిల్లల్ని లవ్ జిహాద్ పేరు మీద ట్రాప్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎవరికి అవసరం లేదా? మనమే చేయాలి, మనమే పోరాడాలి, మనమే ఉద్యమం చేయాలి. మన పిల్లలకి ఎక్కడైనా ఇబ్బంది అయితే మనమే దాన్ని అందరం కలిసి చాలు, ఎక్కడ ఎవరిని కొట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ దాదాపు ఉన్న ఇంతమంది ఒక ఇష్యూ అయితే ఆ రోడ్డు మీద మనం సైలెంట్గా కూర్చున్నామంటే చాలు, పోలీస్ యంత్రాంగం దిగి దిగొస్తుంది, ప్రభుత్వాలు దిగొస్తాయి. మనకెందుకులే, వాడు పోయేటోడు పోని, మన కొడుకు మంచిగా ఉండాలి, నా నా భర్త మంచిగా ఉండాలని అమ్మలు అనుకోవద్దు, మనం అనుకోవద్దు. కాబట్టి మన బాధ్యత. ఈ స్పీచ్ వింటున్నాము ఈరోజు వెళ్ళిపోయినాం కాదమ్మా, ఎక్కడ ధర్మానికి ఇబ్బంది అయినా మనందరి బాధ్యత. అయ్యప్ప స్వామి వల్ల మన కుటుంబాలు బాగుపడ్డాయి, మన జీవితాలు బాగుపడ్డాయి. మనం అయ్యప్ప స్వామి ధర్మం కోసం మనం ఏం చేస్తున్నాం? ఒక క్రమశిక్షణ మనం ఈ ధర్మాన్ని ఎవరైనా హిందూ మతాన్ని కానీ మన మనం ఎవరి ధర్మాన్ని కించపరచాం. పరమత స్థానం రాజ్యాంగంలో చెప్పిన విధంగా మనం అన్ని మతాలను గౌరవిస్తున్నాం. మన మతాన్ని ఎవరైనా కించపరిచినా, మన దేవుని ఎవరైనా కించపరిచినా మన బాధ్యతనే. మన ధర్మంపై ఎక్కడ అన్యాయం జరిగినా తిరుగుబాటు చేయడమే మనందరి పని. మనము మన ధర్మానికి అవసరం లేదు, మనం సంపాదించిన డబ్బులు ఎందుకు? ఈ శరీరం పెంచిన ఇంత శరీరము మన ధర్మానికి, మన గోవుకు, మన అయ్యప్ప తత్వానికి ఇబ్బంది జరుగుతున్నప్పుడు ప్రతిఘటించని ఈ శరీరం ఎందుకు? ఇలాంటి శరీరం మనకు వద్దు స్వామి. మన బాధ్యత ఈ స్వామి ముంగట మనందరం అనుకుందాం, ఎక్కడ అన్యాయం జరిగింది, మన హిందూ ధర్మానికి అన్యాయం జరిగిందంటే మన బాధ్యత. ఇప్పుడు అవకాశం ఉంది, ధర్మం వైపు ఎవరుంటారో వారికి మన బాధ్యత. మీ అందరూ ఇక్కడ ఉన్నందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఏ ఎలక్షన్లో తిరగాల్సిన అవసరం లేదు, ఏ పార్టీలో తిరగాల్సిన అవసరం లేదు. తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు. మీ బాధ్యత ఒక్కొక్కరు టార్గెట్ పెట్టుకోండి, ఒక వంద ఫోన్లు చేయండి. ఏమని? ధర్మం కోసం ఎవరైతే పాటు పడుతున్నారో, మన దేశం ఎవరుంటే దేశం సురక్షితంగా ఉంటుందో, మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఎవరుంటే బాగుంటుందో, మీరు ఒక్కసారి మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఆత్మ విమర్శన చేసుకోండి. ఓ వంద మందికి ఫోన్లు చేయండి మీ చుట్టాలకు. మీ ఇంట్లో దావత్ అయితే ఎట్లయితే వంద మందిని పిలుస్తారో ఓ వంద మంది టార్గెట్ పెట్టుకొని ఫోన్ చేయండి. అమ్మ అమ్మ మీరు కూడా ఫోన్ చేయండి తల్లి. మీ మీ ప్రాంతాల వేరే వేరే ప్రాంతాలు ఉన్న ఒక వంద మందికి ప్రతి ఒక్కరు టార్గెట్ పెట్టుకోండి. అయ్యా ఈసారి ఓటు దీనికేస్తే మన ధర్మం బాగుంటుంది, ఈసారి ఓటు దీనికేస్తే రామరెడ్డి అన్న రండి, ఈసారి ఈ పార్టీకి ఓటేస్తే మన ధర్మం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది, రాజ రాబోయే రోజుల్లో మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల్ని ఎవరో చేతుల కింద బానిసలుగా బతకాల్సిన దరిద్రం మనకు పట్టదు అనుకుంటే మీరు ఒక్కొక్కరు వంద ఫోన్లు చేయండి. ఎక్కడున్నా సరే మీ చుట్టాలు ఎక్కడైనా, మన తెలంగాణ రాష్ట్రంలో కాదు వేరే రాష్ట్రంలో ఎక్కడున్నా సరే మీరు ఒక్కొక్క ఫోన్ చేయండి. ధర్మం కోసం ఎవరు పాటు పడుతున్నారో అలాంటి పార్టీకి ఓటు వేయమని చెప్పే మీ బాధ్యత. మనకెందుకులే, పక్కకు ఆయన వేస్తాడు, మనం చేయదు కాదు, మీది మీరే చేయాలి. మీరు మీరు వంద ఎవరమ్మా వంద ఫోన్లు చేసే వాళ్ళు చేతులు లేపండి, నాకు ఇంకా ఎలక్షన్స్ టైం చాలా ఉంది. ఎవరు ఇలాంటి ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఫోన్లు చేసి మరీ చెప్తారు, ఒక్కసారి చేయలేపెట్టాలి. ఎవరు చెప్పరా? మనం మన ధర్మం మన పిల్లలు బానిసత్వ బానిసలుగా మారొద్దనుకుంటే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు పెద్దలు. అక్కడ రాబోయే రోజుల్లో మన హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి చేస్తున్న మహాయజ్ఞానికి మనందరి బాధ్యత, మనం సహకరిస్తాం. తర్వాత ప్రాంతీయ పార్టీల తర్వాత ఇప్పుడు నేషనల్ వైడ్గా ఒక పార్టీ మాత్రమే మన హిందూ ధర్మం కోసం పాటుపడుతుంది. దానికి మన బాధ్యతగా మనందరం సహకరిస్తాం. అదే విషయం మీ అందరికి చెప్పాలని చెప్పి మన ధర్మాన్ని, మన గోవును ఎవరు కించపరిచినా ఎక్కడ ఇబ్బంది అయినా మనమందరం అక్కడికి వచ్చి సంఘీభావం తెలిస్తే బాగుంటుంది స్వామి. తెలంగాణ అయ్యప్ప జేఏసీ కార్యక్రమాలు నా ఫోన్ నంబర్ మీరు రాసుకొని ఒకసారి టెక్స్ట్ చేయండి, మీ పేరు అది నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి హైదరాబాద్, మన తెలంగాణ రాష్ట్రం నుంచి అయ్యప్పలు అక్కడ పోతే మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వస్తారా లేదా అన్న గ్యారంటీ లేకుండా అయిపోయింది. ఎందుకంటే అక్కడ కమ్యూనిస్టు ప్రభుత్వం ఉంది. మన దేవుణ్ణి, మన ధర్మాన్ని, మన అయ్యప్పని ఎవ్వరు పట్టించుకుంటలేడు. మేము మీరు పోయిన మీ కుటుంబ సభ్యులకు మనం క్షేమంగా రావాలని ఉందా లేదా? మరి అలాంటప్పుడు అయ్యప్ప అక్కడ ఒక పిల్లగానికి ఏదైనా ప్రాబ్లం అయితే మహిళలు పోతున్నారు, చిన్న చిన్న మణికంటలు అయ్యప్ప మాలేసుకొని పోతున్నారు. అక్కడ ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయి. మొన్న ముప్పై గంటలు ఒక్కొక్కరు దర్శనానికి ఆహారం లేదు, మంచినీటి సౌకర్యం లేదు. తిరిగి పోయిన శబరిమలకు పోయినా హైదరాబాద్ వస్తున్నా లేదా గ్యారంటీ లేదు. వీటన్నిటిపై ఎవరు పోరాటం చేయాలని చెప్పి గత రెండు మూడు సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తున్నాం. ఎక్కడ అయ్యప్ప తత్వానికి, ఎక్కడ హిందూ ధర్మానికి ఇబ్బంది అయిందంటే మన అయ్యప్పలందరూ రావాలని చెప్పి మేము తెలంగాణ అయ్యప్ప జేఏసీ ద్వారా మన ముఖ్యమంత్రి గారికి కూడా ఇచ్చాం, అదేవిధంగా స్పీకర్ గారికి ఇచ్చాం. ఒకవేళ మీకు చేత కాకపోతే, కేరళలో శబరిమల ఆలయం నడపడం మీకు చేత కాకపోతే కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పండి, నేషనల్ పిలిగ్రిమ్ సెంటర్ చేద్దాం, అప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర బలగాలు వస్తాయి, మన మనం అందరికీ సేఫ్టీ ఉంటుందని చెప్పి ఉద్యమం చేస్తున్నాం. ఎవరైనా మాతోని రావాలనుకుంటే తెలంగాణ అయ్యప్ప జేఏసీ గ్రూప్స్ ఉన్నాయి, అన్ని జిల్లాల్లో మనం ఏర్పాటు చేస్తున్నాం. నా నంబర్ నోట్ చేసుకొని మీ పేరు డీటెయిల్స్ ఒక్కటి మెసేజ్ చేయండి, లేకపోతే మన సాయి స్వామి చెప్తాడు నా నంబరు. మీరు మెసేజ్ చేస్తే మీ జేఏసీ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. నా nine three nine two four zero three zero four zero. ఇప్పుడు జూలైలో ఒక రెండు రోజులు ఇందిరా పార్క్ దగ్గర అయ్యప్ప స్వాములందరూ కలిసి ఒక నిరాహార దీక్ష చేస్తున్నాం. మేమంటూ ఈ తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్పలు ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి గుర్తు తెలవాలని ఒక నిరాహార కూడా దీక్ష కూడా చేస్తున్నాం. మీ అందరూ దానికి వస్తే అందరం కలిసి ఒక అయ్యప్ప స్వామికి మన ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన దాంట్లో ఒక రెండు విషయాలు చెప్తాను. ఒకవేళ శబరిమలలో అయ్యప్పలకు ఏదైనా ఇబ్బంది అయ్యి ప్రమాదవశాత్తు చనిపోతే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అయ్యాలని, ఎవరికి ఏం కావద్దు, కానీ మన బాధ్యత ఏదైనా తెలంగాణ నుంచి అక్కడ అధికార యంత్రాంగం, కేరళ రాష్ట్రంలో ఒక యంత్రాంగం ఉండాలి. తెలంగాణ నుంచి పోయిన వాళ్ళందరికీ మంచి చెడు చూడాల్సిన బాధ్యత మన తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న అక్కడ అధికార యంత్రాంగంది, దాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం. అదేవిధంగా నేషనల్ పిలిగ్రిమ్ సెంటర్ చేయండి, ఎందుకంటే అక్కడ ఎవరు మనల్ని పట్టించుకోలేరు. మంచినీరు, ఆహారము, వైద్యము ఈ మూడు అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాం. మొన్న మా భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి నా మిత్రుడు నీలక్కల్ అవతల కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకొని నీలక్కల్ నుంచి నాలుగైదు కిలోమీటర్ల దూరంలో అన్నదానం చేయడం జరిగింది. అక్కడ పెద్ద మాఫియా అవుతుంది. మీ అందరికీ తెలుసా, శబరిమల పోతున్నాం, ఒక్కొక్కరు పది డబ్బాలు యాభై డబ్బాలు ప్రసాదం కొంటూ ఉంటాం కదా, ఒక్క డబ్బానన్నా అయ్యప్ప స్వామికి నివేదన అవుతుందా? ఎవరైనా ఇంత పెద్ద గురుస్వాములు ఒక్కరైనా పట్టించుకుంటుర్రా? ఈరోజు ఒక ముస్లిం సంస్థకు మీరు కొట్టండి, గూగుల్లో కొట్టండి, ఒక ముస్లిం సంస్థకి ఇచ్చి అరవానంత ప్రసాదం తయారు చేపిస్తున్న దౌర్భాగ్యం. దానికి ఒత్తాసు పలుకుతులు మనం లక్షల లక్షలు ఉండీలలో ఇరుముళ్ళలో తీసుకున్న పైసలన్నీ ఆడేస్తున్నాం. ట్రావెన్కోర్ బోర్డు రెండేళ్ల కింద ట్రావెన్కోర్ బోర్డు మొత్తం మన దగ్గరకు వచ్చింది. హైదరాబాద్లో మూడు నాలుగు మీటింగ్స్ చేసింది. అయ్యా మీరు శబరిమలకు రండి, మాతో తప్పైంది, మేము మంచి చూసుకుంటాం, ఇలా మాకు జీతాలు లేవని. ఎందుకంటే అప్పుడు మనం పైసలు వేయడం బంద్ చేసినాం, గుర్తుందా మీ అందరికీ? అది ఒకవేళ మనం తిరుగుబాటు చేస్తే రాబోయే రోజులు ఇట్లా చేస్తే మళ్ళీ మనం తిరుగుబాటు చేస్తే కేరళ ప్రభుత్వం వచ్చి మన కాళ్ళు పట్టుకోవాలి. కాబట్టి మనందరం సంఘటితంగా సమైక్యంగా అన్నీ చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి స్వామి శరణమయ్యప్ప ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఇక్కడ అందరికీ కూడా సాయికి, అదేవిధంగా శంకర్ గురుస్వామి గారికి ప్రత్యేకంగా ఈ దేవాలయం నేను చిన్నప్పటి నుంచి సైదాబాద్లోనే పుట్టి పెరిగిన, నాకు రామరెడ్డి అని అంటే చాలా అభిమానం. ఆయన మన ధర్మం కోసం మన ఎక్కడ మన హిందువులకి ఏదైనా ఇబ్బంది అయినా ఆయన నిలబడతారు మహానుభావులు. ఆయన హృదయపూర్వకంగా ధన్యవాదాలు. కరుణ ప్రతి ఒక్కరికి మా మిత్రులు మా